రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల అంశం ఇవాళ High Court బెంచ్ ముందుకు రానుంది. గత ఏడాది డిసెంబర్ ఇరవై మూడున స్థానిక ఎన్నికల కేసు బెంచ్ ముందుకు రావాల్సి ఉండగా ఆ రోజు ఫైల్ రాలేదు. దీంతో అప్పటి నుంచి కేసు పెండింగ్లోనే ఉంది. సరిగ్గా ఆరు నెలల తరువాత ఇవాళ ఈ కేసు విచారణకు వస్తూ ఉండటంతో రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఎన్నికల నిర్వహణపై రాష్ట్ర ప్రభుత్వానికి High Court ఎలాంటి ఆదేశాలు జారీ చేయనున్న దానిపై ఆసక్తి నెలకొంది. రాష్ట్రంలో సర్పంచుల పదవీకాలం గత ఏడాది ఫిబ్రవరి ఒకటవ తేదీలో ముగిసింది. ఎంపీటీసీ సభ్యుల పదవీకాలం గత ఏడాది జూలై ఐదవ తేదీతో పూర్తయింది. ఇక రాజ్యాంగ ప్రకారం ఆరు నెలల్లోపు లేదా ఆరు నెలల ముందైనా ఎన్నికలు నిర్వహించాల్సి ఉంది. నల్గొండ జిల్లాకు చెందిన ఇద్దరు మాజీ సర్పంచులు స్థానిక ఎన్నికలపై కోర్టును ఆశ్రయించారు. స్థానిక ఎన్నికలైనా నిర్వహించండి లేదా పాత సర్పంచులనైనా కొనసాగించాలని పిటిషన్లో కోరారు. దీనిపై స్పందించిన కోర్టు ఎన్నికలు ఎప్పుడు నిర్వహిస్తారని ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. ఇటు ప్రభుత్వం తరపున న్యాయవాదులు, అటు మాజీ సర్పంచులు న్యాయవాదులు బలంగా వాదనలు వినిపించారు. దీంతో ఎన్నికలు ఎప్పుడు నిర్వహిస్తారో తేల్చి చెప్పాలని ప్రభుత్వాన్ని కోరింది. జాప్యం జరగడానికి కారణాలు తెలపాలని డిసెంబర్ ఇరవై మూడు వరకు సమాధానమివ్వాలని ఆదేశించింది. ఈ క్రమంలో చీఫ్ జస్టిస్ ముందుకు బీసీ కమిషన్ రిజర్వేషన్ ప్రక్రియకు సంబంధించిన కేసు రావడంతో మాజీ సర్పంచులు వేసిన కేసుపై కదలిక రాలేదు. ఆరు నెలల తర్వాత మళ్లీ మాజీ సర్పంచ్ కేసు బెంచ్ ముందుకు రానుండటంతో స్థానిక ఎన్నికలపై కోర్టు ఎలాంటి తీర్పు ఇవ్వనుంది అనే దానిపై ఆసక్తిగా మారింది. ఇక స్థానిక ఎన్నికల నిర్వహణకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఇప్పటికే పంచాయతీరాజ్ అధికారులు ఎన్నికలకు సంబంధించిన వర్క్ పూర్తి చేశారు. వార్డుల వారీగా ఓటరు జాబితాను రూపొందించారు. పోలింగ్ స్టేషన్ల గుర్తింపు ప్రాసెస్ పూర్తయింది. ఇక సిబ్బంది, అధికారులకు ఎన్నికలకు సంబంధించి శిక్షణ కూడా ఇచ్చారు. బ్యాలెట్ బాక్సులు, బ్యాలెట్ పేపర్లు రెడీ చేశారు. ప్రభుత్వం నుంచి ఎప్పుడు ప్రకటన వచ్చినా ఎన్నికలు నిర్వహించేలా పంచాయతీరాజ్ శాఖ గ్రౌండ్ ప్రిపేర్ చేసింది. ఎంపీపీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీ స్థానాల లెక్క తేల్చే పనిలో అధికారులు నిమగ్నమయ్యారు. ఈ ప్రాసెస్ తుది దశకు చేరుకుంది. గతంతో పోలిస్తే ఈసారి ఎంపీటీసీ స్థానాల సంఖ్య తగ్గే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు.